నాగర్ కర్నూల్ జిల్లా వంగూరు మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో జిల్లా కలెక్టర్ బాధావత్ సంతోష్ గురువారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల సందర్భంగా కలెక్టర్ ఆరోగ్య కేంద్రాల్లోని విధుల నిర్వహణ, వైద్య సిబ్బంది హాజరు, సేవల నాణ్యత వంటి అంశాలను సమీక్షించారు. వైద్యులు సమయానికి విధుల్లో ఉండి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాల్సిన బాధ్యత ఉందని కలెక్టర్ పేర్కొన్నారు. ప్రభుత్వ వైద్య వ్యవస్థపై ప్రజలకు నమ్మకం కలగాలంటే వైద్యులు నిర్లక్ష్యంగా కాకుండా సమయపాలన పాటించి క్రమశిక్షణతో విధులు నిర్వర్తించాలని సూచించారు. ఆసుపత్రిలో ఔషధ నిల్వలను, ఈడీడీ రిజిస్టర్ను పరిశీలించిన కలెక్టర్ ప్రసవాలపై ఆరా తీశారు. గర్భిణీల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని పౌష్టికాహారం, వ్యాయామం, వైద్య పరీక్షలపై సిబ్బందికి అవగాహన కల్పించాలని చెప్పారు. గర్భిణీల ఏఎన్సీ పరీక్షలు సకాలంలో నిర్వహించాలని, సాధ్యమైన మేరకు సాధారణ ప్రసవాలను ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించేందుకు తగిన ఏర్పాట్లు చేపట్టాలని సూచించారు.
ఇద్దరు స్టాఫ్ నర్సులు ఉంటారు సార్.
ఇక్కడ ఇప్పుడు ఒక్కరే ఉన్నారు.
లీవ్లో ఉన్నారు.
ఎవరు?
హెల్త్ బాగాలేదని తీసుకున్నాను.
ఇంకా?
ఇంకా ఫార్మసిస్ట్ ఉంటారు.
ఏడి ఆయన?
ఆయన సార్ని కలుస్తాను వెళ్ళంటే చెప్పింది.